ఓకే, రెండు వేల ఇరవై ఆరు మొదలైంది. స్మార్ట్ ఫోన్ ప్రపంచంలో అయితే ఒక పెద్ద తుఫానే రాబోతోంది. ముఖ్యంగా జనవరి నెలలో మార్కెట్ మొత్తం కొత్త ఫోన్లతో నిండిపోనుంది. మరి ఇన్ని ఫోన్లలో మనకు ఏది బెస్ట్? దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నిజమే కదా, ఒకేసారి ఇన్ని కొత్త ఫోన్లు లాంచ్ అవుతుంటే ఏది కొనాలో అర్థం కాదు. కన్ఫ్యూజన్ రావడం చాలా సహజం. అయితే ఆ కన్ఫ్యూజన్ అంతా పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఏ ఫోన్ ఎవరికి సెట్ అవుతుందో క్లియర్గా తెలుసుకోవడానికే ఈ విశ్లేషణ. ముందుగా జనవరిలో మార్కెట్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆ తర్వాత పెద్ద పెద్ద ఫ్లాగ్షిప్ల మధ్య పోటీ ఎలా ఉందో పరిశీలిద్దాం. పర్ఫార్మెన్స్, కెమెరా, బడ్జెట్ ఇలా ఒక్కో కేటగిరీని చూసుకుంటూ చివర్లో కొన్ని ఇంట్రెస్టింగ్ ట్రెండ్స్ ఇంకా ఫైనల్ రికమెండేషన్స్ కూడా ఉంటాయి. So let's start. January twenty twenty six smart phone landscape అసలు ఎలా ఉంది? జనవరి నెల నిజంగా ఒక స్పెషల్ మంత్ అని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు ఖరీదైన ప్రీమియం ఫోన్లు, మరోవైపు పవర్ఫుల్ ప్రాసెసర్లు, సూపర్ కెమెరాలతో వచ్చే బడ్జెట్ ఫోన్లు అన్నీ ఒకేసారి లాంచ్ అవుతున్నాయి. అంటే బడ్జెట్ ఏదైనా సరే ప్రతి ఒక్కరికి ఓ మంచి ఆప్షన్ దొరకడం ఖాయం అన్నమాట. ఇక అందరూ ఎదురు చూసే fight, flagship face off, Samsung versus Apple. ఈసారి శాంసంగ్, యాపిల్ రెండూ వేర్వేరు దారుల్లో వెళ్తున్నాయి. శాంసంగ్ ఏమో కెమెరా ఇన్నోవేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఫుల్ ఫోకస్ పెట్టింది. ఆపిల్ అయితే వాళ్ళ స్ట్రాంగ్ పాయింట్ అయిన సాఫ్ట్వేర్ ఎకోసిస్టమ్ను ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. మరి ఎవరి స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందో చూడాలి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ముందు Galaxy S twenty six series గురించి చూస్తే ఇది నిజంగా ఒక పవర్ హౌస్. లేటెస్ట్ ప్రాసెసర్, అద్దిరిపోయే టూ హండ్రెడ్ ఎంపీ కెమెరా, దానికి తోడు గెలాక్సీ ఏఐ టూ పాయింట్. ఇక అల్ట్రా మోడల్లో అయితే S Pen, next level zoom features కూడా ఉన్నాయి. ఆండ్రాయిడ్ యూజర్లకు ఇంతకన్నా ఏం కావాలో చెప్పండి. మరోవైపు iPhone eighteen సిరీస్ ఉంది. వాళ్ళ కొత్త A twenty Bionic chip, iOS ట్వంటీతో performance, smoothness గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రో మోడల్స్లో అండర్ డిస్ప్లే ఫేస్ ఐడి ఇంకా వీడియో రికార్డింగ్లో కొన్ని మేజర్ అప్గ్రేడ్స్ రాబోతున్నాయి. సో కంటెంట్ క్రియేటర్లకు ఇదొక డ్రీమ్ ఫోన్ అవ్వచ్చు. ఓకే, ఫ్లాగ్షిప్పుల సంగతి పక్కన పెడితే ఇప్పుడు స్పీడ్, గేమింగ్ మీద ఫోకస్ చేసే పర్ఫార్మెన్స్ పవర్ హౌస్ల గురించి మాట్లాడుకుందాం. పర్ఫార్మెన్స్ అనగానే మనకు గుర్తొచ్చే పేరు వన్ ప్లస్. ఈ OnePlus sixteen series కూడా ఏమాత్రం తగ్గట్లేదు. ఇందులో కూడా latest Snapdragon processor, butter smooth one forty four hertz display, ఇంకా నమ్మలేని one fifty watt fast charging ఉంది. అంటే ఫోన్ నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది.
గేమర్లకు, స్పీడ్ కోరుకునే వాళ్ళకి ఇదొక పర్ఫెక్ట్ చాయిస్. సరే, పర్ఫార్మెన్స్ తర్వాత ఇప్పుడు ఫోటోగ్రఫీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టే కెమెరా ఛాంపియన్లని చూద్దాం. కెమెరా ఫోన్ల మార్కెట్లో పోటీ మామూలుగా లేదు. గూగుల్ పిక్సెల్ తన ఏఐ మ్యాజిక్తో ఎంత కష్టమైన షాట్లనైనా అద్భుతంగా తీస్తుంది. షియోమి అయితే ఏకంగా వన్ అంగుళాల సెన్సర్తో ప్రొఫెషనల్ లెవెల్ డీటెయిల్స్ ఇస్తుంది. ఇక వివో పోర్ట్రేట్స్లో కింగ్ అయితే, ఒప్పో సోషల్ మీడియా కంటెంట్ అంటే రీల్స్, షార్ట్స్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. ఓకే, ఇప్పుడు అందరికీ ఇష్టమైన సెగ్మెంట్, బడ్జెట్ మిడ్ రేంజ్ ఫోన్లు, అంటే బెస్ట్ వాల్యూ ఆప్షన్స్. జస్ట్ ఆలోచించండి, పదిహేను వేల నుండి ముప్పై వేల రూపాయల బడ్జెట్లో ఒకప్పుడు ఫ్లాగ్షిప్ ఫోన్లలో మాత్రమే దొరికే ఫీచర్లు ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇది నిజంగా గ్రేట్ కదా? ఇప్పుడు ఈ ధరలో కూడా నూట ఇరవై హెర్ట్జ్ డిస్ప్లేలు వస్తున్నాయి. దానివల్ల స్క్రోలింగ్ ఎంత స్మూత్గా ఉంటుందో! దానికి తోడు five G support, fast charging లాంటివి కూడా స్టాండర్డ్ అయిపోయాయి. పెట్టిన డబ్బుకు పూర్తి విలువను ఇచ్చే ఫోన్లివి. సో ఈ బడ్జెట్లో ఫోన్ కోసం చూస్తుంటే Samsung A series, Redmi Note series, Realme G T Neo series వీటిని అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి చాలా మంచి ఆప్షన్స్. రైట్, చివరి విభాగానికి వచ్చేసాం. ఈ సంవత్సరం ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, నా ఫైనల్ రికమెండేషన్స్ ఏంటి చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో ఏఐ అనేది ఒక బజ్వర్డ్ కాదు, అది ఫోన్లో ప్రతి ఫీచర్లో భాగమైపోయింది. ఫోటో ఎడిటింగ్ నుంచి బ్యాటరీ మేనేజ్మెంట్ వరకు అన్నీ ఏఐ చూసుకుంటుంది. ఇక బ్యాటరీలు రోజంతా వస్తున్నాయి, ఛార్జింగ్ ఏమో కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఫోన్లకు ఏడెనిమిదేళ్ల పాటు సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద మార్పు. సో ఫైనల్గా చెప్పాలంటే, ఒక అల్టిమేట్ ప్రీమియం ఎక్స్పీరియన్స్ కావాలంటే గెలాక్సీ లేదా ఐఫోన్ వైపు చూడండి. స్పీడ్, పర్ఫార్మెన్స్ ముఖ్యం అనుకుంటే వన్ ప్లస్ బెస్ట్ చాయిస్. కాదు, కెమెరానే నా ప్రయారిటీ అంటే పిక్సెల్ లేదా షియామీని కన్సిడర్ చేయండి. ఇక బెస్ట్ వాల్యూ ఫర్ మనీ కోసమైతే రెడ్మీ లేదా శాంసంగ్ ఏ సిరీస్ వైపు వెళ్ళండి. చివరిగా ఒక్క మాట, బెస్ట్ ఫోన్ అంటే ఎక్కువ ఫీచర్లున్నది కాదు. మన రోజువారీ జీవితానికి, మన అవసరాలకు ఏది పర్ఫెక్ట్గా సరిపోతుందో అదే నిజమైన బెస్ట్ ఫోన్. అది గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు ఏఐ అనేది కామన్ అయిపోయింది. మరి దీని తర్వాత స్మార్ట్ ఫోన్లలో రాబోయే నెక్స్ట్ బిగ్ రెవల్యూషన్ ఏమై ఉంటుంది? ఆలోచించండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.